ఒక తుఫానులో చిక్కుకున్నటువంటి ఓడ యొక్క కథ ఇది. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంఘటననే ఉపమానంగా తీసుకుని అనేక ఆత్మీయ పాఠాల్ని మనకి నేర్పిస్తున్నాడు. అందుకే ఈ సంఘటనకి అంత గొప్ప స్థలము బైబిల్ గ్రంథంలో కేటాయించబడింది. జీవితం ఒక సముద్ర ప్రయాణం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సముద్ర ప్రయాణం చేశారా మీరు? ఎప్పుడు చేయలేదేమో. ఒకసారి కొంతమంది స్నేహితులు ఎప్పుడు విమానంలో వస్తే ఏమో ఉంటుందని వేరే దేశం నుండి ఇండియాకి ఓడలో వచ్చారట, కొంచెం బాగుంటుంది కదా అని. వారు ఇండియాలో అడుగుపెట్టిన తర్వాత అన్న మాట ఏంటంటే, బతికుంటే ఏమైనా తిని బతకొచ్చు, మళ్ళీ ఓడ మాత్రం ఎక్కకూడదు అన్నారు. నా ప్రియ దేవుని బిడ్డ, do you know సముద్ర ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసా ప్రియులరా? చుట్టూరు ఏమి కనిపించవు. ఒకనొక స్థలానికి వెళ్ళేసరికి ఎప్పుడు తుఫాన్ వస్తుందో తెలీదు. నా ప్రియ దేవుని బిడ్డలరా, life is like an voyage అన్నాడు ఒక ఆయన. జీవితం ఒక సముద్ర ప్రయాణం లాంటిది. ఒక్కోసారి మెల్లని గాలులు, చల్లని గాలులు, సముద్రం చాలా నిమ్మలంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అని అంటే చూడ్డానికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదే సముద్రం మరికొద్ది కాలం తర్వాత చూడ్డానికి అత్యంత భయంకరంగా మారిపోతుంది. జీవితం అంతే కదా. ఒకసారి చాలా బాగుంటుంది, చాలా సంతోషం, చాలా సమాధానం, చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. ఒక్కోసారి వస్తాయి తుఫాన్లు. అలా అంటారు, మా శత్రువులు కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదని మేము కోరుకుంటున్నామండి అంటారు. మూడు విషయాలు మీతో పంచుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. నెంబర్ 1, ఆ ఓడ తుఫాన్లో చిక్కుకోవడానికి కారణం. నెంబర్ 2, ఆ ఓడ తుఫాన్లో చిక్కుకున్నప్పుడు వారి యొక్క రియాక్షన్స్. దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు తుఫాన్లు, శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు ఓలా స్పందిస్తారు. దేవుణ్ణి నమ్ముకోనని వారు ఒకలాగా స్పందిస్తారు. This ship is nothing but our life. ఈ ఓడ మన జీవితానికి ముంగుర్తుగా కనబడుతుంది. అండ్ నెంబర్ 3, రిజల్ట్ ఏంటి? What is the result of this storm? ఈ తుఫాను వలన ఏమైంది అసలు? We all get into storms. మనమందరం తుఫానులోనికి వెళ్తాం ప్రియులరా. ఈరోజు కాకపోవచ్చు, జీవితంలో ఖచ్చితంగా ఏదో రోజు మనం తుఫాన్ని చూస్తాం. 4 కైండ్స్ ఆఫ్ స్టార్మ్స్, 4 రకాలైనటువంటి తుఫాన్లు. నెంబర్ 1, మొట్టమొదటి సాధారణంగా వచ్చే తుఫాను. సముద్రంలో తుఫాను వస్తే ఎప్పుడు కూడా నావికుడు తుఫాను వచ్చిందేంటి అని ఆశ్చర్యపడు తెలుసా? సముద్రంలో తుఫాను సర్వ సాధారణం. నా ప్రియ దేవుని బిడ్డలారా, తుఫానులు ఉన్న లోకంలో జీవిస్తున్నాం. ఇది పడిపోయిన లోకం. కానీ మనం ఒక దినాన పరలోకం వెళ్తాం, అక్కడ తుఫానులు ఉండవు. ఇంకా ఈ లోకమే తుఫానులతో ఉన్న లోకం. నెంబర్ 2, దేవునికి అవిధేయత చూపించడాన్ని బట్టి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనమే కొని తెచ్చుకునే తుఫానులు. ఇది రెండో రకం. మన మూర్ఖత్వంతో, మన బుద్ధిహీనతతో మనము దేవునికి అవిధేయత చూపించడాన్ని బట్టి కొని తెచ్చుకున్న తుఫాను.
పాన్ పరాగులు నమిలేసి, మందు తాగేసి విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్న వాడికి నోటి క్యాన్సర్ వచ్చింది. ఎవరు కొని తెచ్చుకున్న తుఫాన్ అది? యోనా దేవుని చిత్తానికి దూరంగా పారిపోతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, they are running away from God's will. That is the reason why they are facing some storms in their life. మూడో రకం నా ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 8వ అధ్యాయం 18వ వచనంలో చూస్తే యేసు ప్రభు శిష్యులకు ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు అద్దరికి వెళ్ళండి. అప్పుడు శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తుంటే ఏమొచ్చింది? తుఫాన్ వచ్చింది. విన్నందుకు వచ్చిందా? విన్నందుకు వచ్చిందా? విన్నందుకు వచ్చిందా? విననందుకు వచ్చిందా? విన్నందుకు వచ్చింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, యోనా ఎదుర్కొన్న తుఫాను దేవుని చిత్తానికి అవిధేయత చూపిస్తూ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పారిపోతున్నందుకు యోనా తుఫాన్ని ఎదుర్కొన్నాడు. మరి ఇదేంటి? దేవుని మాట వింటే కూడా తుఫానా? దేవుడు కొన్ని తుఫాన్లు, ఇది మూడో రకం, మనల్ని ఎదిగించడానికి మన జీవితాల్లో అనుమతిస్తాడు. Some storms are to develop us spiritually. ఆత్మీయంగా మనల్ని ఎదిగించడానికి, అక్కడ శిష్యుల యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి. నా ప్రియదేవుని బిడ్డలారా, యోసేపు ఎదుర్కొన్నటువంటి ప్రతి శ్రమ, ప్రతి శోధన, ప్రతి కష్టము యోసేపుని రాజుగా తీర్చిదిద్దడానికి దేవుడు వాడుకున్నాడు. ఎంత పేషెన్స్ నేర్చుకున్నాడో ఆ కష్టాల్లో, ఎంత ఓర్పు నేర్చుకున్నాడో యోసేపు ఆ కష్టాల్లో. నా ప్రియదేవుని బిడ్డలారా, అన్నలు కనిపించంగానే నేను నువ్వైతే చెడపడ లెంపల మీద అటు ఇటు వాయించేద్దాం, అన్నీల్ని క్షమించాడు ప్రియులారా. యోసేపు జీవితాన్ని చూస్తే అద్భుతమైన క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ దేంట్లో నుంచి డెవలప్ అయిందంటే కష్టాల కొలుములో నుంచి అంత సుందరమైన క్యారెక్టర్ బయటకు వచ్చింది. దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నాలుగో రకం, ఇతరులు మనల్ని లాక్కెళ్ళిపోతారు ఆ తుఫాన్లో. మన వల్ల కాదు అది. నాన్న తాగుతూ ఉంటాడు, కుటుంబం అంతా తుఫాన్ని ఎదుర్కొంటుంది, ఆర్థిక ఇబ్బందులు అనే తుఫాన్. వ్యభిచార కోపంలో బ్రతుకుతూ ఉంటే అవమాన భారము కేవలం వ్యభిచారం చేస్తున్నవాడు కదా, ఫ్యామిలీ అంతా భరించాల్సి వస్తుంది. ఇక్కడ పౌలు అంటూనే ఉన్నాడు ఆ నావికుడితోటి, ఆ కెప్టెన్ తోటి అంటున్నాడు, వద్దురా బాబు, వద్దయా, ఓడ తుఫాన్లో చిక్కుకుంటుంది, దయచేసి ఇక్కడ ఆపేద్దాం. నో, అది పౌలు చేసినటువంటి పొరపాటు కాదు. ఒకసారి ప్రియులరా, మన పైన ఉన్నటువంటి అధికారులు తీసుకున్న నిర్ణయాలకి మనము తుఫానుల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. ఒకసారి అధికారులు ఎంత భయంకరమైన నిర్ణయాలు తీసుకుంటారు నా ప్రియదేవుని బిడ్డ, దానికి దేశ ప్రజలందరూ కూడా చెల్లించాల్సి వస్తుంది వేళ. పౌలు దైవజనుడు, ఆ షిప్ కెప్టెన్ లోకస్తుడు. అయితే శతాధిపతి నిర్ణయం తీసుకోవాలి. పౌలు అంటున్నాడు వద్దు అంటున్నాడు. ఆ ఓడని ఎప్పటి నుంచో నడిపిస్తున్న నావికుడు, చాలా ఎక్స్పీరియన్స్, అతను అంటున్నాడు మనము వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఈ శతాధిపతి ఏం నిర్ణయం తీసుకున్నాడంటే, ఈ ఖైదీ మాట వినడం కంటే జీవితంలో చాలా సక్సెస్ఫుల్గా కనిపిస్తున్నటువంటి ఈ అధికారి, ఈ ధనవంతుడు, ఈ వ్యక్తి మాట నమ్మడమే సరే. చాలాసార్లు మనుషులు చేసే పొరపాటు అది.
దైవజనుడి మాట కంటే, దేవుని వాక్యం కంటే, దేవుని మాట కంటే లోకంలో డబ్బున్న వాళ్ళు లోకం యొక్క మాట, లోక జ్ఞానానికి ఎక్కువ చెవునిస్తూ ఉంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నావికుడు, ఈ షిప్ కెప్టెన్ చేసినటువంటి పొరపాటు మనం ఎవ్వరం చేయకుండా ఉండాలంటే ఓడ తుఫాన్లో చిక్కుకోవడానికి కారణం వీళ్ళు తీసుకున్న నిర్ణయమే. గుర్తుపెట్టుకోండి, మనుషుడు ఏది విత్తునో అదే. 5 ways to take wrong decisions. ఒక తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి 5 కారణాలు. ఈ 5 మీ జీవితంలో ఎప్పుడు రాకుండా చూసుకోండి. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయానికి, నువ్వు తీసుకున్న నిర్ణయానికి తగినటువంటి మూల్యము ఒకరోజు తప్పకుండా. ఆ రోజు, ఈ రోజు, ఏ రోజైనా మనిషి తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి ఈ 5 కారణాలు. ఈ ఓడ తుఫాన్లో చిక్కుకోవడానికి కారణం ఆ నావికుడు తీసుకున్న నిర్ణయం. అయితే ఆ నావికుడు తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి కారణం నెంబర్ 1, మొట్టమొదటి అపోస్తుల కార్యాలు 27:9 చూడండి. చాలా కాలమైన తర్వాత ఓడ అక్కడ ఉండి ఎంతకాలమైంది? ఓడ ఓ చోటకు వచ్చింది, అక్కడి నుంచి ముందుకు వెళ్ళాలి వారు. అయితే చాలా కాలం అక్కడ ఉండిపోయారు కాబట్టి చాలా కాలమైంది. ఇదిగో మనం ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, అయితే అది మంచిదైనా చెడ్డదైనా ఏదో ఒకటి తీసేసుకుందాం, ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుందని. నెంబర్ 1, నా ప్రియ దేవుని బిడ్డలారా, just you make a decision in a hurry. నీవు తొందరపాట్లు ఏదైనా నిర్ణయం తీసుకుంటే నువ్వు తప్పుడు నిర్ణయం తీసుకుంటావు. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తారండి, ఏదో ఒకటి చేయాలి, ఏమి చేయకుండా ఉండే కంటే ఏదో ఒకటి తొందరగా చేసేయాలి. దేవుడు ఇంకా నీకు ఎటువంటి సలహా కానీ, సూచన కానీ, ఎటువంటి వాగ్దానం కానీ నీకు ఇవ్వకుండా నువ్వు తొందరపడి దేవుడు మౌనంగా ఉన్నాడని నువ్వు కంగారుపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే, నా ప్రియ దేవుని బిడ్డలారా, అది నిన్ను తుఫానులోనికి తీసుకుని వెళ్తుంది. గుర్తుపెట్టుకో. దేవుడు చెప్పేదాకా వెయిట్ చేయి. వెళ్ళమన్నాడు, కెరీతు వాగు దగ్గర ఉండమన్నాడు. ఆ వాగు ఎండిపోయేదాకా దేవుడు మరలా ఏలియాని ఎక్కడికి వెళ్ళలో. దైవజనులు చూడండి బైబిల్ గ్రంథంలో, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మరలా సెలవిచ్చేదాకా వారు మౌనముగానే ఉండేవారు. అది నేర్చుకోవాలి క్రైస్తవులు ఈ దినాలు. చాలామంది తొందరపాటులో వివాహ నిర్ణయాలు తీసుకుంటున్నారు, తర్వాత వారు చింతిస్తున్నారు, తర్వాత చాలా బాధపడుతున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలు, కొంతమంది వ్యాపార నిర్ణయాలు తొందరపాటులో తీసుకుంటారు. నిజమైనటువంటి దేవుని యొక్క నాయకత్వము, నడిపింపు నీకు లేకుండా తొందరపాట్లు ఏ నిర్ణయాలు తీసుకున్నా సరే నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు తుఫాన్లో చిక్కుకుంటావు. జాగ్రత్త. Don't just simply think because time is passing by. సమయం అయిపోతుందని చెప్పేసి ఏదో ఒకటి తీసేసుకోవాలి, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఎప్పుడు తీసుకోవద్దు. గుర్తుపెట్టుకోండి, Holy Spirit God doesn't push. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు తొందర పెడతాడని బైబిల్లో ఉందా? తోస్తాడని బైబిల్లో ఉందా?
పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడని ఉంది. నడిపించడం అంటే ఇట్రా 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 అంటాడు, అది నడిపింపు. ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తొయ్యడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, number 2, you gonna make a mistake if you depend on worldly wisdom. లోక జ్ఞానం మీద ఆనుకుంటే నీవు తప్పుడు నిర్ణయం తీసుకుంటావు, తుఫాన్లో చిక్కుకుంటావు. దేవుని జ్ఞానము కంటే మించినది మరొకటి. దైవ జ్ఞానము కంటే లోక జ్ఞానం మీద ఆధారపడ్డాన్ని బట్టి చాలామంది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. 11వ వచనం చూడండి. శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక. శతాధిపతి ఎవరి మాట నమ్మాడు? నా ప్రియ దేవుని బిడ్డలారా, పౌలుకి ఒక రాడార్ ఉంది. పౌలుకి ఒక రాడార్ ఉంది. ఏం చెప్తుందంటే టేం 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 అంటే don't go, don't go, don't go, వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, డేంజర్ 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 అని పౌలుకి ఒక రాడార్ ఉంది. పౌలుకి పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు అంటున్నాడు, దైవ జ్ఞానంతో చెప్తున్నాడు. పౌలు వేగ్గా ఎప్పుడు చెప్పడు. పౌలు ఏదో తన మనసు కనిపించింది చెప్పడం లేదు. పౌలుకి దేవుని విషయాలు అర్థమవుతాయి, దైవజనుడు కాబట్టి. పౌలు అంటున్నాడు వద్దు అంటున్నాడు. శతాధిపతి ఎవరి మాట నమ్మాడు? శతాధిపతి పౌలు చెప్పినది నమ్మక, నావికుడు ఓడ యజమానుడు చెప్పిందే నమ్మెను. That is the second mistake. ఓ తమ్ముడు చెప్తున్నాడు నాకు, వాళ్ళ అక్క ఫోన్ చేసి అంటుందంట, ఒరే తమ్ముడు బావ చెతకొట్టేస్తున్నాడు నన్ను. ఒరే తమ్ముడు బావ అసలు నా మాట వింటలేదు, బావకు మందేటేద్దాం ఏదో ఒకటి తీసుకురారా అన్నాడు అంట. సన్ఫ్లవర్ ఆయిల్ని మంచి డబ్బాలు వేసుకుని తీసుకెళ్ళాడంట. సన్ఫ్లవర్ ఆయిలే, మామూలు వంట నూనె తీసుకెళ్ళి, అక్క ఓ చొక్కేయి ఎక్కువేస్తే పిచ్చోడైపోతాడంట, ప్రతి పూట కూర వండుతావు కదా, కూర వండేటప్పుడు ఓ చొక్కేయి. అయితే అక్క వాళ్ళు ఏం చెప్పారంటే, ఓ పాలసీ ఉందంటే ఈ మందు పని చేయాలంటే బావ ఎన్ని తిట్లు తిట్టినా నవ్వుతా ఊరుకోండి అని అనండి అని చెప్పాడంట. ప్రతి పూట సన్ఫ్లవర్ ఆయిల్ చొక్కేసి ఎన్ని తిట్లు తిడుతున్నా, ఎంత బాధ పెడుతున్నా నవ్వుతా ఊరుకోండి అని వెళ్ళిపోతుంది. 10 రోజుల తర్వాత తమ్ముడికి ఫోన్ వచ్చింది అక్క దగ్గర నుంచి, ఒరే తమ్ముడు ఏం మందు ఇచ్చావు కానీ సూపర్ పని చేస్తుందిరా, సూపర్ ఉందిరా తమ్ముడు మందు. భార్యలారా మీ భర్తలకు లోబడండి అని బైబిల్ చెప్తే ఇది ఎక్కదు, సన్ఫ్లవర్ ఆయిల్ ఎక్కుతుంది. భర్తలారా మీ భార్యల్ని ప్రేమించండి అంటే ఇది ఎక్కదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటల కంటే, దేవుని వాక్యం కంటే, కుటుంబాన్ని కట్టుకోవడానికి దేవుడు చెప్పినటువంటి సూచనలు సలహాలు కంటే, వాక్యం కంటే లోక సూచనలు, లోక సలహాలు. You forsake any counsel that is not based on God's word. దేవుని వాక్యమునకు దూరంగా ఉన్నటువంటి ఏ కౌన్సిలింగ్నైనా, ఏ సూచనలైనా, ఏ సలహాలైనా దేవుని వాక్యములో లేనిది లోకంలో ఎంత జ్ఞానవంతుడు నీకు చెప్పినా కూడా నమ్మొద్దు. Don't depend on worldly wisdom. నా ప్రియ దేవుని బిడ్డలారా, one way you sink your ship. నీ ఓడ నువ్వే ముంచేసుకోవడానికి ఒకానొక కారణము, నెంబర్ 1 తొందరపాటులో తీసుకునే నిర్ణయము, రెండవది లోక జ్ఞానం మీద ఆనుకుని తీసుకునే నిర్ణయము, మూడవది నా ప్రియ దేవుని బిడ్డలారా 12వ వచనం చూడండి ఒకసారి. శీతాకాలం గడుపుటకు ఆ రేవు అనుకూలమైనది. వాళ్ళు ఉన్న రేవు శీతాకాలం గడపడానికి అనుకూలమైనది కాదు. కాబట్టి వాళ్ళకు సులువైన మార్గం కావాలి. ఈ రోజుల్లో చాలా మంది తప్పుడు నిర్ణయాలు దేనిని బట్టి తీసుకుంటున్నారు తెలుసా? సులువు కావాలి వాళ్ళకి, కష్టమైనటువంటి మార్గాలు వద్దు, షార్ట్ కట్లు కావాలి, సులువుగా అయిపోవాలి, ఉన్నతమైన స్థితికి చాలా ఈజీగా చేరిపోవాలి. క్రైస్తవ జీవితాన్ని ఎప్పుడైనా చూడండి, అది ఇరుకు మార్గం. విశాల మార్గం ఉంది, అది చాలా ఈజీగా ఉంటుంది, కానీ దాని యొక్క అంతము భయంకరంగా. So they make this decision based on what would be easy. వాళ్ళకి ఏదైతే సులువు, మీరు అక్కడ గమనిస్తే నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళ కంఫర్ట్ కోసం తీసుకున్న నిర్ణయం అది. తుఫాను ఉంటే ఉంది, చాలామంది ఆ తర్వాత ఏమైందో తర్వాత చూద్దాం, ప్రస్తుతానికైతే సులువైన దాంట్లోనే ముందుకి సాగిపోదాం. తప్పు. చాలామంది యవనస్తులు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సులువు చూసుకోకండి, తర్వాత ఎదుర్కోబోయే దాని యొక్క ప్రతిఫలాన్ని కూడా మీరు చూడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, సో మంచి సైనికుడు వలె ఉండు అన్నాడు పౌలు. ఏమన్నాడు? సైనికుడు సులువైన మార్గం చూస్తాడా? లేదు, శత్రుని జయించడమే చూస్తాడు. Christian life is a paradox అండి. ఎలా ఉంటుందంటే, కష్టము అయినది అంటూనే దాంట్లో కష్టం ఉండదు అంటది. దేవునికి స్తోత్రం. కష్టమైనదిగా ఉంటుంది, దాన్ని దాంట్లో కష్టమో, అదే క్రైస్తవ జీవితం. లోకము సులువైనదిగా ఉంటుంది, కానీ చాలా భారమైన బ్రతుకది, ఒక బందీ బ్రతుకది, ఒక బానిస బ్రతుకది. మనము సుఖమైన సులువైన మార్గాన్ని కాదు, మనము దేవుని మార్గాన్ని ఎంచుకోవాలి. అది నీతి మార్గము, అది మనల్ని నిత్య జీవానికి నడిపించే మార్గము. నాలుగవది 12వ వచనం, అక్కడ నుండి బయలుదేరి ఒకవేళ సఖ్యమైతే ఫినిక్స్కు చేరి అక్కడ శీతాకాలం గడపవలనని ఎక్కువ మంది ఆలోచన. నాలుగవ పొరపాటు, ఎక్కువ మంది అదే చెప్పారండి నాకు, ఎక్కువ మంది చెప్పింది కాదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, 12 మంది వెళ్ళారు వేగి చూడడానికి. ఎక్కువ మంది ఏం చెప్పారు? ఓడిపోతాను రా, అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, కానీ అక్కడ అనాకీలు. కానీ ఇద్దరే చెప్పారు. ఏం చెప్పారు?
యెహోషువ, కాలేబు ఏం చెప్పారు? మనం వెళ్ళగలము, వారిని జయించగలము. ఎక్కువ మంది ఓడిపోతామని చెప్తే ఇద్దరు మాత్రం విజయం పొందుతామని చెప్పారు. మొదటి సమూయేలు గ్రంథంలో 8-10 అధ్యాయాలు మీరు చూస్తే ఎక్కువ మంది ఏం చెప్పారంటే ఇశ్రాయేలీలకి థియోక్రసీ కాదు మోనోక్రసీ కావాలి, అంటే రాజు కావాలి, దేవుడు వద్దు, దేవుడే రాజుగా వద్దు, మనిషిని ఒకరిని రాజుగా మనము దేవుడు. సమూయేలు చాలా బాధపడతాడు. సరే వాళ్ళకి కావాలంటున్నాడు కదా సమూయేలు, నువ్వెందుకు బాధపడతావు, ఇచ్చేయ్. ఏ రాజునైతే వాళ్ళు కోరుకుంటున్నారో ఆ రాజు రేపటిదే నన్ను వాళ్ళని నడ్డి విరుస్తాడు. ఎక్కువ మంది కోరుకున్నందున నువ్వు గుంపుతోటి వెళ్ళిపోకూడదు, తప్పుడు నిర్ణయాల్లో పడిపోతావు. ప్రియదేవుని అన్న, ఎక్కువ మంది ఇయ్యే బట్టలు వేసుకుంటున్నారన్న ఈ మధ్యన, ఎక్కువ మంది వేసుకుంటే వేసుకొని నువ్వు వేసుకోకు అని ఎక్కువ మంది ఇలాగే దూకుంటున్నారన్న జుట్టు, ఎక్కువ మంది దూకుంటే దూకొని నువ్వు దూకోకలగా. ఎక్కువ మంది పాస్టర్ గారు ఈ మధ్యన సేవ అలాగే చేస్తాను, నేను చేయను అలాగా. ఎక్కువ మంది చేత చేసుకొని నేను చేయను అలాగా. ఎక్కువ మంది అండి అలా చెప్తేనే ఎక్కువ మంది వస్తారండి, అలా చెప్పను నేను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువ మంది ఎక్కువ మంది ఎక్కువ మంది ఎక్కువ మంది కొరకు చూచి నువ్వు తప్పుడు నిర్ణయాలు పడిపోయి జీవితంలో తుఫాన్లు కొని తెచ్చుకో. వాడ తుఫాన్లో చిక్కుకుంది, ఎందుకంటే ఎక్కువ మంది ఎక్కువ మంది వెళ్ళిపోదామనే ఓటేశారు. అయ్యో పౌలు ఒంటరోడు అయిపోయాడు. దేవుని బిడ్డలు ఎప్పుడు మైనారిటీయే. ఐదో చూస్తే 13వ వచనము, మరియు దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా వారు తమ ఆలోచన సమకూడినదని తలంచి లంగరెత్తి. ఎందుకు లంగరెత్తారు? ఎందుకు ముందు బయలుదేరారో తెలుసా? ఓ చూసావా చూసావా, మనం ఎటు వెళ్ళాలో అటువైపే గాలి వీస్తుంది చూసావా, ఇదే సిగ్నల్ మనం ముందుకు వెళ్ళిపోవాలని. కొంతమంది యవనస్తులు, అన్నా నాకు అటేపే వెళ్ళేటట్లుగా అన్ని సిగ్నల్ వస్తున్నాయన్న. సిగ్నల్ కాదు, నీ మనసులో అలాగా డిసైడ్ అయిపోయావు కాబట్టి నీకు అన్నీ అనుకూలమైన సిగ్నల్స్ లాగే మెల్లని గాలి, ఆ మెల్లని గాలే తుఫాన్ అయిపోయిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ దక్షిణపు గాలి మెల్లగా విసురుచుండగా, అబ్బా మనకి ఎంత చక్కని సిగ్నల్ చూసావా, మెల్లని గాలి విసురుచుండగా తమ ఆలోచన సమకూడింది. మనం తీసుకున్న ఆలోచనే కరెక్ట్ అని ఇదిగో మనకి ఈ మెల్లని గాలే సిగ్నల్. నా ప్రియదేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, wind just oh so soft. నా ప్రియదేవుని బిడ్డలారా, కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్న డైరెక్షన్లో కొన్ని గాలులు వీచినప్పుడు మనం అనుకున్నదే కరెక్ట్ అని అనుకోకండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిందే కరెక్ట్. దేవునికి స్తోత్రం. So these are the 5 ways to sink ship. ఓడను ముంచేసుకోవడానికి 5 చాలు.
తుఫాన్ జీవితంలో రావడానికి 5 చాలు. ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మనం తుఫాన్లో చిక్కుకుంటాం ప్రియులరా. Now the reaction to the storm. నా ప్రియ దేవుని బిడ్డలారా, the reason for the storm, తుఫాన్లో చిక్కుకోవడానికి కారణాలు చెప్పాను ఇప్పుడు వరకు. ఇప్పుడు ఆ తుఫాన్లో చిక్కుకున్న వాళ్ళ స్పందన ఒకసారి చూడండి. ఒకసారి చూడండి అమ్మా, ఈ 15వ వచనము. కొంచెం సేపు అయిన తర్వాత ఉరుకులోన అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరెను, దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడపలేకపోయినందున. సాతాను గడు వచ్చి ఏమంటాడు తెలుసా? క్రైస్తవ జీవితం చాలా కష్టం అంటాడు. పచ్చి అబద్ధం అది. ఏది కష్టం తెలుసా? లోకానుసారంగా జీవించడమే అత్యంత భారం. అందుకే ప్రభు అంటాడు, ప్రయాసపడి భారం వచ్చిన సమస్య నా దగ్గరికి రండి, నా కాడిని ఎత్తుకోండి. నా కాడి ఎలా ఉంటుంది? సులువు తేలికగాను. నా దగ్గర నేర్చుకోండి. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ జీవితం కాదు కష్టం, దేవునికి విరోధంగా జీవించడం కష్టం. అది భారం, అది బరువు, అది శ్రమ. తుఫాను వచ్చినప్పుడు వారి జీవితాలు ఎలా ఉన్నాయి మీరు గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, వారి పని పెరిగిపోయింది కానీ ప్రతిఫలము లేదు. వారు చాలా ప్రయాసపడుతున్నారు కానీ వారికి ఏమి ప్రయోజనము కలగటం లేదు. చూడండి వారి స్పందన 18వ వచనము 19వ వచనము. మిక్కిలి పెద్ద గాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయ సాగిరి. అరే జీవితం అంతా సరుకులు సంపాదించడానికే కదా నాయనా ఖర్చు పెట్టు, ఇప్పుడు సరుకులు పాడేస్తున్నావు. అదే చేసాం మనం కూడా. అప్పుడు వరకు డబ్బులు సంపాదించడానికి పడిన ప్రయాసంతా పడ్డాము, తీరా రోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులనే పడేస్తాం. మూడో దినమందు తమ చేతులారా ఓడ సామాగ్రి పారవేసిరి. కొన్ని దినములు సూర్యుడైనా నక్షత్రములైనా, అమ్మా దినాలు ఏ దినాలో తెలుసా? ఈ దినాల్లో ఓడలకు ఉన్న టెక్నాలజీ ఆ దినాల్లో ఓడలకు లేవు. ఆ దినాల్లో ఓడ నడపాలంటే సూర్యుడు ఎటువైపు ఉన్నాడో చూసుకుని నడిపేవారు, చంద్రుడు ఎటువైపు ఉన్నాడో చూసుకుని నడిపేవారు, నక్షత్రాలను బట్టి నడిపేవారు. అయితే ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏమీ కనిపించట్లేదు, వాడు ఎలా నడుపుతావు? జీవితం అక్కడికి వెళ్తుంది లాస్ట్కి. అప్పుడు వరకు దేని మీద అయితే ఆధారపడ్డావో నాకేం పర్వాలేదు, నేను నక్షత్రాలను చూసి నడిపేయగలను, చంద్రుడిని చూసి నడిపేయగలను, సూర్యుని చూసి నడిపేయగలను, నా దగ్గర చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, టాలెంట్ ఉందని అనుకుంటున్నావేమో, మొత్తం పైనంతా చీకటైపోద్ది. దేనిని చూసి నడపడానికి నీకు ఒక్కటంటే ఒక్కటి కూడా నేను నడిపించేవారు ఎవరు? ఒక్కసారిగా ఏకకు అయిపోతావు. వాళ్ళ స్పందన, వాళ్ళ రియాక్షన్ చూడండి, ఏమీ లేదు వాళ్ళకి. They lose their hope. అందుకే ఏమీ లేకపోయేసరికి ప్రాణముతో తప్పించుకుందుమన్నా ఆశ బొత్తిగా పోయిను. ఎందుకు? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కనిపించకపోతే ప్రాణం మీద ఆశ పోవడం ఏంటి? అవును, ఎటు వెళ్ళాలిక? వాడిని ఎటువైపు తిప్పాలి? ఎలా బయటపడతారు? ద్వీపాలు, ఒడ్డులు, కొండలు చూసి ఓ ఇటువైపు వెళ్ళాలిరా, ఇటువైపు వెళ్ళాలని, కానీ ఏమీ కనిపించట్లేదు. తుఫాన్లో అంధకారము, గాఢాంధకార లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నా కంటికి ఏం కనిపించట్లేదు. కానీ నాకు మాత్రం నీ సన్నిధి స్పర్శ తగులుతుంది, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించ. I cannot see anything, but I can experience your presence even in the darkest valley, O Lord. ఊహించుకోండి, ఒక మనిషి గాఢాంధకార లోయలో ఉన్నాడు, వాడికి దేవుని సన్నిధి లేదు. ఎలా ఉంటుంది వాడి పరిస్థితి? కంటికి ఏమి కనిపించదమ్మా. దేవుని బిడ్డలు పౌలుకు కూడా ఏమి కనిపించట్లేదు, కానీ పౌలుకి ఒకరు కనిపించారు అక్కడ. అదే మీరు చూడాలని కోరుతున్నాను. 22వ వచనం, ఇప్పుడైనా నువ్వు ధైర్యము తెచ్చుకోండి, నేను వేడుకొంచున్నాను, ఓడకే కానీ మీలో ఏమని ప్రాణమునకును నేను ఎవని వాడనో ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచాను. ఎవరా దేవుని దూత? It is none other than Jesus Christ. సూర్యుడు కనిపించాడా? చంద్రుడు కనిపించాడా? నక్షత్రాలు కనిపించాడా? కానీ పౌలుకి ప్రభు కనిపించాడు. దేవునికి స్తోత్రం. That's what we need. మనకు కావాల్సింది అదేమా. తుఫాన్లో చిక్కుకున్నప్పుడు అన్యుల స్పందన ఒకలా ఉంటుంది, దేవుని బిడల స్పందన ఒకలా ఉంటుంది. వాళ్ళకి దేవుని యొక్క దర్శనం ఉండదు, దేవుని యొక్క సన్నిధి సహాయం ఉండదు. మనమైతే దేవుని వైపు చూస్తాం. దేవునికి స్తోత్రం. ఆ కోవిడ్లో నేను ప్రేయర్ రూమ్లోకి వెళ్ళేవాడిని, దేవుని సన్నిధి అలా ఉండేది నాతో, దేవుడు నాతో మాట్లాడేవాడు. ఎస్, అందరూ చిక్కుకున్న తుఫాన్లోనే మనం కూడా చిక్కుకోవచ్చు. కానీ వాళ్ళ రియాక్షన్ ఏంటంటే they lost their hope, వారి నిరీక్షణ కోల్పోయారు. కానీ పౌలు స్పందన ఏంటంటే నిరీక్షణ కోల్పోలేదు. నా ప్రియ దేవుని బిడ్డ, he didn't lose his hope. అంత మాత్రమే కాదు, తన నిరీక్షణ కోల్పోలేదు, నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ధైర్యం తెచ్చుకోండి, అది దేవుని బిడ్డ యొక్క స్థితి తుఫాన్లో. Who are you? దేవుని బిడ్డ ఎలా ఉన్నావు నువ్వు? తుఫాన్లో ఎలా ఉన్నావు? అన్యుడిలా ప్రవర్తిస్తున్నావా? దేవుని బిడ్డలా ప్రవర్తిస్తున్నావా? నిరీక్షణ లేని ఇతరుల వలె ఉండుట నాకు, మీరు ఇతరులాగా ఉండడం నాకు ఇష్టం లేదు. దేవుని బిడ్డలు నిరీక్షణ కలిగిన వారు. దేవుని బట్టి మనకు ఆ నిరీక్షణ, అది జీవముతో కూడిన నిరీక్షణ, అది అమూల్యమైన విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకిచ్చిన నిరీక్షణ. వెండి బంగారాల కంటే అమూల్యమైంది విశ్వాసం అంటున్నాడు పేతురు. అయితే ఓడవారు ఓడ విడిచి పారిపోవాలని చూచి తాము అనివిలో నుండి లంగర్ను వేయబోనట్లు సముద్రములో పడవా ఏమని ఊహించుతున్నారు తెలుసా? ఈ ఓడలో ఉంటే అందరూ చచ్చిపోతారు కాబట్టి లైఫ్ బోట్లు ఉంటాయమ్మా ఓడకి. ఆ ఓడని, ఆ నావను, ఆ దోన్ను దింపి దాంట్లో మనం తప్పించుకుందాం, మిగిలిన వారందరూ కూడా ఈ ఓడలో చనిపోతారు అని అంటే పౌలు ఏమన్నాడు తెలుసా? వెంటనే లేచి, దేవుణ్ణి నేను నమ్ముచున్నాను, దేవుడు నాతో చెప్పాడు, ఓడలో ఉంటేనే బతుకుతారు మీరు, లేకపోతే చూసుకోండి అన్నాడు. You know what you doing? You are escaping from the problem. గుర్తుపెట్టుకోండి, సమస్య నుంచి నువ్వు పారిపోతే సమస్య నిన్ను వదిలేస్తుందని అనుకోవద్దు.
If you try to escape from the problem, you will get into great problem. నువ్వు ప్రాబ్లం నుంచి, సమస్య నుంచి పారిపోవడానికి చూస్తే వాడి నుంచి పారిపోదామని చూస్తున్నారు. పౌలు అన్నాడు, you will get into great problem if you leave this ship. కొంతమంది ఆల్కహాల్, కొంతమంది మందు, కొంతమంది వ్యభిచారం. ఎందుకు కష్టాలు ఉన్నాయి సార్. కష్టాలు ఉంటే you want escape? లేదు. కొంతమంది ప్రార్థన చేసి పట్టుదలతో సంపాదిస్తారు. దేవునికి స్తోత్రం. ప్రార్థనతోటి పట్టుదలతోటి మోకరించి దేవుని దగ్గర గోజాడి కన్నీటి ప్రార్థన చేసి కనిపెట్టి దేవుని దగ్గర వాగ్దానం పొంది శుభ నిరీక్షణతో ఆ శ్రమను జయిస్తారు. గుర్తుపెట్టుకోండి క్రైస్తవులారా, క్రైస్తవుడు అంటే శ్రమ నుంచి పారిపోయేవాడు కాదు, శ్రమని జయించేవాడు. ఆమేన్. పౌలు యొక్క స్పందన ఎలాగుంది అని అంటే, అయ్యలారా బీ ఆఫ్ గుడ్ చీర్, ధైర్యం తెచ్చుకోండి అని ఉంది తెలుగు బైబిల్లో. కానీ బీ ఆఫ్ గుడ్ చీర్ అంటే సంతోషించండి, నాతో దూత చెప్పాడు. దేవుడు చెప్తేనే అంత సంతోషమా? అవును. ఎందుకంటే దేవుడు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కాదు. దేవుడు చెప్పాడంటే అది అయిపోయినట్టే. దేవునికి స్తోత్రం. ధైర్యం తెచ్చుకోండి, దేవుడు చెప్పేశాడు. దేవుడు చెప్పేస్తే చేసేసినట్టే. దేవుడు చెప్పాడు, చెప్పిన ప్రకారము జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. నేను దేవుని నమ్ముచున్నాను. ఆయన చెప్పాడు, ఆయన చెప్పింది చేస్తాడని నాకు తెలుసు. గర్భఫలం ఇస్తానన్నాడు అబ్రహాం తోటి. ఆయన చెప్పాడు, చేస్తాడంతే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, అండ్ the result is, తుఫాను వచ్చింది, ఓడ పగిలింది, ఒక్కడు కూడా చచ్చిపోలేదు. సార్, ఓడ పగలకుండా ఉంటే కదా బ్రతుకుతారు. లేదు, పగిలిపోయినా బ్రతికించగలిగిన దేవుడు నా దేవుడు. అగ్నిగుండంలో పడేయకపోతే కదా సార్ కాలకుండా ఉంటారు. లేదు, పడేసినా కాలకుండా ఉండేటట్లు చేయగలిగిన దేవుడు నా దేవుడు. సార్, సింహాల బోన్లో పడేయకుండా ఉండటే కదా సార్ అద్భుతం. లేదు, పడేసినా తినకుండా చేయగలిగిన అద్భుతం నా దేవుడు చేస్తాడు. What you think of this God? ఈ దేవుని గురించి నువ్వేమనుకుంటున్నావు? కష్టాలు రాకుండా కాపాడడం కాదు ఆయన చేసిన అద్భుతం, వచ్చినా ఆ కష్టాల్లో చచ్చిపోకుండా కాపాడేవాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం. The result of the storm is, తుఫాన్ వచ్చింది కానీ వీరు చేరవలసిన గమ్యానికి చేరిపోయారు. క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, దేవుని చిత్తాన్ని జరగకుండా చేయడం ఎవడి వల్ల కాదు. వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్లే తుఫాన్ వచ్చింది. వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్లే ఓడ పగిలింది. అది దేవుని నిర్ణయం కాదు. కానీ పౌలుని రోముకి పంపించాలన్న దేవుని చిత్తాన్ని మాత్రము వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు ఆపు చేయలేకపోయినాయి. దేవునికి స్తోత్రం. Do you know when man rules, God overrules? God had a plan. దేవునికి ఒక ప్రణాళిక ఉంది పౌలు పట్ల. ముందే దేవుడు నిర్ణయించాడు, రోముకి వెళ్ళి పౌలు అక్కడ కైసరు ఎదుట యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇవ్వాలని. ఆఫ్ చేయగలిగిందా తుఫాను? ఆఖరిగా నా మాట ఏంటో చెప్పన తల్లి, ఆయన బిడల జీవితంలో ఆయన కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని ఎంత భయంకరమైన తుఫాన్లు కూడా ఆపు చేయలేవు. ఆమేన్.
If God has a plan for your life and you are obedient to Him, నీవు గనక దేవునికి విధేయత చూపిస్తే దేవుడు నీ పట్ల కలిగి ఉన్న చిత్తాన్ని ఎంతమంది ఎన్ని ప్లాన్లు వేసి ఆ చిత్తం జరగకుండా ఆఫ్ చేద్దామని చూసినా ఆయన చిత్తం జరగకుండా ఆఫ్ చేయలేరు. దేవుని బిడ్డల జీవితాల్లో తుఫాన్లు వస్తాయా? వస్తాయి. మీ అవిధేయత వల్ల కాకపోవచ్చు, ఎవరి వల్ల అవ్వచ్చు. ఆదమా ఏదో పండు తిన్న రాళ్ళ వల్ల, ఎవరి వల్ల కావచ్చు. కానీ నిన్ను మేఘమెక్కకుండా పరమునకు చేర్చకుండా ఎవరైనా అడ్డుకోగలరా? చప్పట్లు కొడితే నాన్న పోద్దామా? తుఫాన్లు వస్తాయి, కానీ మనము ఖచ్చితంగా ఆ నిత్య రాజ్యానికి చేరుకుంటాం.